సోదరుడు, అతడి ధర్మపత్ని చక్కగా వాళ్ళిరువురు మాకు తల్లిదండ్రులుగా కనిపిస్తున్నారు. వాళ్ళిరువురు గురువు గురుపత్నిగా మాకు కనిపిస్తున్నారు. వాళ్ళు మాత్రం ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళల్లో రండి గురువు గారు, రండి గురువు గారు అని ప్రతి హృదయంలో గురుస్థానం, గురుపీఠం వెతుక్కుంటున్నటువంటి ఇతడి నిజంగా ఇతడి జన్మ ధన్యమండి. అందుకే ఈ వీడియో వేదికగా నేను చెప్పేది ఒకటే, దయచేసి ఇవాళ రేపటి కాలములో మాకేంటి మాకేంటి, మేము మాది మా కోసమే, మేమే అంతా అనేటువంటి నకారాత్మక భావనలు, స్వార్థ భావనలు ఉన్న ప్రపంచంలో అందరూ కడుపు నిండా అన్నం తినాలి, అందరి పొట్టల్లో జీవుడు సంతోషపడాలి అని చెప్పి ఈ యువజంట పట్టణ జీవితాన్ని కూడా త్యాగం చేసి, చెప్పవచ్చు కదా ఈ మాట, ఈ యువజంట పట్టణ జీవితాన్ని కూడా త్యాగం చేసి సుమారు 2 దశాబ్దాల కాలము సోదరుడు హైదరాబాద్ పట్టణంలో ఫ్యామిలీతో పాటు కుటుంబ సమేతంగా ఉన్నారండి. పట్టణ జీవితాన్ని కూడా త్యాగం చేసి ఈ ముక్తేశ్వర క్షేత్రానికి, కాళేశ్వర క్షేత్రానికి వచ్చి అందరి పొట్టల్లో అన్నము మెతుకులను ఒక ఆయువు పట్టుగా అందరి పొట్టల్లో నింపుదామని చెప్పి ఈ గ్రామీణాన్ని వెతుక్కొని వచ్చినటువంటి వీళ్ళ ఎంత త్యాగ జీవనము మిత్రులారా అర్థం చేసుకోండి. అమ్మ త్యాగం అయితేనే ఇంటికి శోభ అంటారు. త్యాగం అంటే నా ఉద్దేశము ఉదయం నుంచి మొదలుకొని రాత్రి వరకు ఎంతో కష్టపడితే అమ్మ ఇంటికి అన్నిటికీ వెలుతురు పంచుతుందండి. అట్లా అక్కడెక్కడనో పట్టణ జీవితం నుంచి ఈ గ్రామీణ వాతావరణానికి వచ్చి ఇక్కడికి వచ్చిన పట్టణ జీవులకు కూడా ఆకలి ఉండొద్దు అని చెప్పి కడుపు నింపే ప్రయత్నం చేస్తున్న వీళ్ళిద్దరూ కూడా నిజంగా తల్లి తండ్రి సమానులు. కాబట్టి మిత్రులారా, ఒకటి చెప్పగలుగుతున్నా, 4 సమిధలు కలిస్తేనే ఒక యజ్ఞం అవుతుంది, 4 ఇటుకలు పేరిస్తేనే ఒక కోట నిర్మాణం అవుతుంది. మరి 4 చేతులు కలిస్తేనే ఈ నిత్యాన్నదాన క్షేత్రం కూడా విరాజిల్లాలి కదండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళము ముందరికి వద్దాము. ఇవాళ మేము వచ్చామండి, సగర్వంగా చెప్తున్నాము. మేము ఇక్కడికి వచ్చి సోదరుడి చేత, అన్నా వదిన చేత అన్నము తిని ధన్యత పొంది మేము ముందరికి అయినామండి. అందరము ముందరికి వద్దాము. అందరము సమిధలుగా కలిస్తేనే విశ్వ కళ్యాణ యాగానికి మహాపూర్ణాహుతి అనేటువంటి శుభత్వము చేకూరుతుంది. కాబట్టి అందరం వద్దాము. మనదైన చేయూత, మనదైన సహాయము కాదు, సహకారం కాదు, మనదైన సేవ. ఎందుకంటే ఇది అన్నదాన క్షేత్రము, మనదైన సేవ ఇక్కడ జరగాలండి. అందరము మెతుకులమై నాటుకుందాము, అన్న వృక్షమై ఎదుగుదాము. ఇక్కడ ఈ ఈ ఈ మహా అన్న అరణ్యాన్ని, ఈ అభయాన్ని ఇచ్చేటువంటి ఈ మహాక్షేత్రాన్ని మనం అందరము కూడా పునాదులై కాపాడుదామని తెలియపరుస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి. అన్నదాత సుఖీ భవ.